శ్రీ జలగం వెంగళరావు. ఈ జలగం వెంగళరావు గారి గురించి మనం కొంత తెలుసుకోవాలి. గొప్ప వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి అతను గొప్ప పరిపాలన దక్షుడు. తాను నమ్మిన విషయాన్ని నిక్కచ్చిగా, నిర్మోహమాటంగా, నిర్భీతిగా మాట్లాడే నిఖార్సైన వ్యక్తిత్వం ఆయనదనమాట. ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు, కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశారు, పరిశ్రమల మంత్రిగా పనిచేశారు, రాష్ట్ర హోంమంత్రిగా పనిచేశారు, పంచాయతీ ఛాంబర్ అధ్యక్షుడిగా పనిచేశారు, జిల్లా పరిషత్ ఖమ్మం జిల్లా పరిషత్గా, ఖమ్మం కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నారన్నమాట. ఇతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కృష్ణా జిల్లాలో దివిసీమ ఉప్పెన వచ్చింది. తొలిసారిగా యావత్ దేశాన్ని అత్యవసర ప్రకటించినప్పుడు కాంగ్రెస్ చీలిక, ప్రత్యేక తెలంగాణ అనేక విషయాలను నేను ముందు నడిపించారన్నమాట. ఇతను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే రాజకీయాలు దూరం అయిపోయారు. ఆయన గురించి కొంత తెలుసుకుందారు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై రెండు మే నాలుగున శ్రీకాకుళం జిల్లా రాజాం దగ్గర సోంపేరు గ్రామంలో జన్మించారన్నమాట. శ్రీమతి సూరాయమ్మ, తండ్రి వెంక వెంకటేశ్వరరావు ఉద్యోగరీత్యా కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలోని కేసరిపల్లి గ్రామంలో మిర్జాపూర్ వారి ఎస్టేట్ మేనేజర్గా పనిచేశారన్నమాట ఈయన ఈయన ఫాదర్ గారు. ఆ కారణంగా జలగం వెంగళరావు గారు చదువు అంతాను కేసరిపల్లి గన్నవరంలో గడిచింది. కానీ ఈయన పూర్వీకులు పశ్చిమ గోదావరి జిల్లా నందమూరు చెందినవారని, నందమూరు గ్రామంలో పాత ఇల్లు ఇతరత్ర కొద్ది ఆస్తిపాస్తులు ఎదుర్కొన్నాయని చాలామంది చెప్తుంటారు. స్వతంత్ర సమరం టైంలోనే గాంధీజీ గారికి ఈయన ఖద్దరు దుస్తులు ధరించి అతని ఏకలవ్య శిష్యుడిగా ఉండేవారు అన్నమాట గాంధీజీకి. ఈయన తొలి నాటకాలు తొలి కాలంలోనే అప్పట్లో నాటకాలు వేసేవారు. అందులో కన్యాశుల్కంలో గిరీశం పాత్ర ఈ జలగం గారు వేసేవారు అనమాట. విద్యార్థిగా ఉన్నప్పుడే రాజకీయాల్లోనే ఉండేవారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఎస్ఎస్ఎల్సి పాస్ అయ్యారు అనమాట, అదే టెన్త్ క్లాస్ లాగా. దాదాపు అదే సమయంలో రెండో రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. పై చదువులకు వెళ్ళాలన్నా ఒక తోటలపల్లిలోని గ్రామ పంచాయతీలోని క్లర్క్ ఉద్యోగం చేరారు. ఈయనకి పంతొమ్మిది వందల నలభై రెండులో విద్య వివాహం అయింది మంగాయంతో. ఈయన మామయ్య గారు, ఈ మంగాయం తండ్రి వి మాధవరావు ఖమ్మం జిల్లా కాంగ్రెస్ అభిమాని అనమాట. ఆయన కలప వ్యాపారం చేసేవారు. మామగారి ఉద్యోగంతో పంచాయతీ క్లర్క్ ఉద్యోగం మానేసి ప్రస్తుతం ఖమ్మం జిల్లాని పెనుపల్లి గ్రామానిలో అటవీ కాంట్రాక్టర్గా వెళ్ళారన్నమాట ఈయన. ఈయన మామగారు తోటి బయ్యనగూడెం గ్రామంలో భూమి కొనుగోలు చేసి అక్కడే స్థిరపడ్డారన్నమాట ఈయన. ఈ నిజాం పాలనలోని ఆ మా ఆ కాలంలో సామాన్య ప్రజలు భయంగా ఉండేది అనమాట. జాగీదారులు, భూస్వాములు, పటేలు, పటవారీలు ప్రజలను పీడించుకునేవారు. ఈ ఈ పరిస్థితిలో జలగం వెంకటరావు ఉండేవారు అనమాట అక్కడ అక్కడ.
కాంగ్రెస్ రాజకీయాల్లో వచ్చి హైదరాబాద్ సంస్థానం రాజకీయ పోరాటంలో స్టేట్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలోనే సత్యాగ్రహ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది అనమాట కాంగ్రెస్. ఆ సంవత్సరంలోనే నిజాం సర్కార్లో స్టేట్ కాంగ్రెస్ని నిషేధించింది. ఆ టైంలో కూడా రాజకీయాల్లో పాల్గొన్నారనమాట ఈయన. ఈ విధంగా రా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నుంచి ఈయన రాజకీయాల్లో ఉండేవారనమాట. ఎలాగలాగా ఈ అంచెలంచెగా అడవి కాంట్రాక్టర్ నుంచి అదే పంచాయతీ అటవీ కాంట్రాక్టర్ నుంచి అలా ఎదుగుతూ ఎదుగుతూ ఫస్ట్ పంచాయతీ క్లర్క్గా ఉద్యోగం చేశారు గ్రామ పంచాయతీలో. మ్యారేజ్ అయిన మామయ్య గారి సపోర్ట్ తోటి అలాగ అలా ఎదుగుతూ ముఖ్యమంత్రి స్థాయికి వచ్చారన్నమాట. ఇది అదనమాట ఇది జలగం వెంగళరావు గారి గురించి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.